ఆలు పుట్టు మన దోశలకి, ఆలు పుట్టుకి ఆలు బాయిల్ చేసి పెట్టాను. అందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర అన్నమాట వీటిలోకి ఆలు పుట్టుకి. ఇదినేమో కొబ్బరి చట్నీ, కొబ్బరి చట్నీకి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఆలు పుట్టికి అయితే మనం ఇప్పుడు ఆయిల్ పోసేసుకొని ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనము పోపు గింజలు వేసుకున్నాం. వేసేసినాక ఇందులో కొద్దిగా కరివేపాకు, కరివేపాకు తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, చిటికెడు పసుపు, ఇప్పుడు మనము ఆలు వేసేద్దాం. దానికి సరిపడేంత సాల్ట్ వేసుకున్నాము, ఉప్పు. ఉప్పు ఇప్పుడు కలుపుదాం. మంచి నీట్గా కలిపేస్తే ఇంకొద్దిసేపు మగ్గాల. మగ్గితే ఆలు పుట్టు అయినట్టే. ఇంకా మనం కొబ్బరి చట్నీకి ప్రిపేర్ అవుదాం. ఇప్పుడు కొబ్బరిలన్నీ మనము పీసెస్ పీసెస్గా అన్నీ కట్ చేసుకున్నాము. కొబ్బరి చట్నీ చేద్దాము మిక్సీ జారులో. అట్లాగే మనం ఇప్పుడు ఏంటంటే పచ్చిమిర్చి, దీనికి సరిపడేంత పచ్చిమిర్చి వేసుకుంటున్నాము. ఈ పచ్చిమిర్చి తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్ వేసుకొని మనమైతే ఇది మిక్సీ చేసేసుకుందాము. మిక్సీ అయితే చేస్తున్నాము. ఇంకా కొంచెం వాటర్ వేసి కొంచెం మంచిగా మెత్తగా అయిన తర్వాత దీంట్లో మనము కొద్దిగా పెరుగు వేసుకోవాలి. చూపిస్తాను. ఈ మెత్తగా అయిన దాంట్లో కొబ్బరి దాంట్లో కొద్దిగా మనం సరిపడంత అయితే పెరుగు వేసుకుంటున్నాము. వేసుకొని మళ్ళీ మిక్సీ కొట్టాల.
దీనిలోకి అయితే పోపు పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది కొబ్బరి చట్నీ అయితే అయిపోయింది. కొబ్బరి చట్నీ అయింది. ఇక్కడ మనకి ఆలు పుట్టు కూడా అయిపోయింది. ఆలు పుట్టు, కొబ్బరి చట్నీ. ఇంకా మనం దోశలు వేయడం స్టార్ట్ చేద్దాం. ఓకేనా? పెనం వేడెక్కింది. ఇప్పుడు మనమైతే ఆయిల్ అయితే పెట్టేస్తున్నాము. కొంచెం సైడ్లలో అయితే ఆయిల్ వేస్తున్నాం. పెనం మంచిగా నీట్గా దోశ అయితే వచ్చేసింది. ఒక దోశ వేసేసుకున్నాము. దోస ఆలు పుట్టు చట్నీ రెడీ. తింటారా మీరు? ఇంకా మా వాళ్ళకి ఇస్తాను నేను, వాళ్ళు తింటారు.
ఓకే, ఇంకా లేట్ ఎందుకు, ఆలస్యం ఎందుకు? Like, share, subscribe. Okay, have a nice day. Keep smile, take care, bye. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.